అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. తప్పిపోయిన సూర్యుడు అనే కథ విందాం. రచన సత్యప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అప్పటికే 3 రోజుల ముసురు ఎప్పుడు ఆగుతుందో ఎప్పుడు కురుస్తుందో కనిపెట్టలేని కాలం. అలాంటి ఓ వర్షాకాలం సాయంత్రం ఊరిలోకి వచ్చాడు సూర్యనారాయణరావు. పేరు గుర్తుంచుకోవాల్సినంత ప్రాధాన్యత లేని ఒక లాడ్జీలో మకాం. ఏసీ సూట్లకు అలవాటు పడ్డ శరీరం కాబట్టి అంతటి వర్షాకాలంలోనూ కూలర్ పెట్టించుకున్నాడు. దాని చప్పుడు, బయట వర్షం చప్పుడు కలిసి దరువులాగా అనిపిస్తుంది అతనికి. వచ్చినప్పటి నుంచి కిటికీ పక్కనే కూర్చుని కిటికీ అద్దం మీద పడి జారిపోబోతున్న ఆ వర్షపు చుక్కలను చూస్తూ ఉన్నాడు. రాత్రి 10 అయిందో 12 అయిందో తెలియదు. గోడకు గడియారం లేదు. ఉన్న టైం తెలుసుకునే ఉద్దేశం అతనికి లేదు. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్నాడు. ఒక ఉషస్సు కోసం జాగారం చేస్తున్నాడు అతను. తెల్లవారితే తన బతుకులోకి వెలుగొస్తుందని అతని నమ్మకం. 25 ఏళ్లుగా చూడని కొడుకును చూడాలని ఆరాటం. ఆ కొడుకు తనను తండ్రిగా అంగీకరిస్తాడో లేదో అని భయం. వెరసి అతనికి నిద్రకి ఆమడ దూరం పెరిగింది. 60 ఏళ్ల జీవితంలో అర్ధభాగం అదే ఊరిలో గడిపాడు అతను. ఆ అర్ధభాగం ఏమాత్రం అర్థం పర్థం లేదని అతని అభిప్రాయం. పుట్టిన దగ్గర నుంచి పుట్టాడు దుఃఖాన్ని దగ్గర నుంచి చూశాడు. పాపం అనే వాళ్ళని చూశాడు, పాపం చేసేవాళ్ళని చూశాడు. తండ్రి వ్యసనాలను భరించలేక ఉరిపోసుకున్న తల్లిని చూశాడు. భార్య చచ్చిపోయిందన్న సాకుతో కనపడ్డ ఆడదాన్నల్లా కామించిన తండ్రిని చూశాడు. ఒక శివరాత్రి మర్నాడు జరిగింది అతనికి బాగా గుర్తు. తండ్రితో కోటప్పకొండ జాతరకు వెళ్ళి తిరిగి వస్తున్నాడు. దారిలో ఏదో పల్లెటూరు. ఇక్కడి నుంచి లారీలో పోదామని తండ్రి చెప్తే తల ఊపాడు. టీ కొట్టు చావిట్లో ముడుచుకుని కూర్చున్నాడు. తెల్లారిందాకా తండ్రి టీ కొట్టు వెనక ఎవరో అమ్మాయితో ఉన్నాడని మాత్రం తెలిసింది. ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ తప్పు చేస్తున్నాడని తెలుసు. ఎముకలు కొరికే చలిలో గడగడ వణుకుతున్నప్పుడు 7 ఏళ్ల వయసులో తండ్రిని మొదటిసారి అసహించుకున్నాడు. 10 ఏళ్లకు అలాంటి విషయాలకు అలవాటు పడిపోయాడు. 20 ఏళ్లకు అది తండ్రి అవసరం కాబోలు అనుకున్నాడు. 25 ఏళ్లకు అదే అడుగుల్లో అతను నడిచాడు. అతని అడుగుల కింద నలిగిన అమ్మాయి పేరు మల్లి. మళ్ళీ గుర్తుకు రాగానే ఎవరో కవ్వంతో చిలికినట్టయింది సూర్యనారాయణరావుకి. ఖరీదైన సిగరెట్ ఒకటి తీసి వెలిగించుకున్నాడు. బలవంతంగా మళ్ళీ ఆలోచనలు పక్కకు నెట్టి అతని జీవితంలో రెండో సగం గురించి తలుచుకున్నాడు. మంచో చెడో తండ్రి వల్ల సూర్యం జీవితంలో రెండు ముఖ్యమైనవి జరిగినాయి. ఒకటి తండ్రి ద్వారా సక్రమించిన అలవాటు, అయితే రెండోది తండ్రి పేదరికం కారణంగా పుట్టుకొచ్చిన కసి. అది అలాంటి ఇలాంటి కసి కాదు, కొండల్ని పిండి చేయగలిగిన కసి. ఒక ఉప్పెనలా లేచి సూర్యాన్ని కబళించి సూర్యనారాయణరావుగా తయారు చేసింది. చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు, చిన్న చిన్న వ్యాపారాలు చేశాడు, పెద్దవాడయ్యాడు, పెద్ద పెద్ద సంస్థలకు అధిపతి అయ్యాడు. పగలు రాత్రి తెలియని అలాంటి పరుగు మధ్యలో సంధ్యారాగంలా కలిసింది మళ్ళీ. మళ్ళీ పేరుకు తగ్గ పిల్ల, విరిసి విరియని జాజి మల్లి.
ఎర్రటి ఎండాకాలం, మల్లెల కాలం మంచినీళ్ల బావి దగ్గర కలిసింది. ఉరుకుల పరుగులతో అలసిపోయిన అతని శరీర దాహాన్ని తీర్చింది. అతడు ఆమెను గుక్కెడు నీళ్లు ఇచ్చే నీటి చలమ అనుకున్నాడు. ఆమె మాత్రం నదీ ప్రవాహమై అతనిలో కలిసిపోవాలనుకుంది. అవసరం తీరాక అవతలకి నెట్టాడు తను. ఎక్కుతున్న మెట్లకు అడ్డం రావద్దని పక్కన పెట్టాడు. మళ్ళీ ఏడవలేదు, మళ్ళీ అడగలేదు కూడా. 9 నెలల కష్టాన్ని ఆశ అనే వారధితో దాటేసింది. పిల్లాడు పుట్టాడు. అప్పటికే పెద్ద పారిశ్రామికవేత్త కూతురుతో పెళ్లి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పెళ్ళే కాని వాడు పిల్లాడిని ఎలా ఒప్పుకుంటాడు? పైగా పిల్లాడిని కన్న తల్లిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా లేనప్పుడు కనీసం చూడటానికి కూడా ఇష్టపడలేదు. వాడు నీ కొడుకు, నీ రక్తం అని మళ్ళీ అన్నప్పుడు మాత్రం దగ్గరికి వెళ్ళబోయాడు. అటు వేసే ప్రతి అడుగు అతని ఎదుగుదలను అణగదొక్కుతుందని అనుకున్నాడు. మెళ్ళో ఉన్న బంగారు గొలుసు తీసి ఆమె చేతికిచ్చాడు. ఒక్క క్షణం పాటు కలిగిన ప్రేమ అది అని అతను అనుకున్నాడు. అతని పేరు బయట పెట్టకుండా ఉండేందుకు ఇచ్చిన లంచం అని ఆమె అనుకుంది. వాడి బాగోగులు చూస్తాను, డబ్బు పంపుతూ ఉంటాను అన్నాడు. ఆ మాటలు వినకుండానే వెళ్ళిపోయింది. మళ్ళీ మళ్ళీ కనపడలేదు. ఇప్పుడు మళ్ళీ సంగతి చెప్పగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆమెకు వరుసకు బావైన శ్రీపతి. అతన్ని కలిసి తన కొడుకు వివరాలు తెలుసుకోవాలని అతని ఆలోచన. సూర్యనారాయణరావు ఎదురు చూసిన క్షణం మరి ఎంతో దూరంలో లేదు. అతను తయారై బయటపడేసరికి మసకేసిన మబ్బులు కొంచెం తెరిపినిచ్చాయి. శ్రీపతి కోసం ఊరంతా వెతికాడు. అతని ఇల్లు తెలుసుకునేసరికి మధ్యాహ్నం అయింది కానీ శ్రీపతి లేడు. ఊరెళ్ళారండి చెప్పింది అతని భార్య. మీరెవరని చెప్పమన్నారు అని అడిగింది. ఏం సమాధానం చెప్తాడు? సూర్యనారాయణరావు కొద్దిసేపు తటపటాయించి, చిన్నప్పటి స్నేహితుడిని, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం. అబద్ధాలు ఆడటం అతనికి వ్యాపారంలో అబ్బిన కళ. వెళ్ళబోతూ మళ్ళీ ఆగాడు. వాడి మరదలు ఒక అమ్మాయి ఉండాలి మళ్ళీ అని. అయ్యో మీకు తెలియదా? ఆమె చెప్పబోయేది ముందే తెలిసిపోయింది అతనికి. వినకూడదంటే మాత్రం చెవులకు వినపడకుండా ఉంటుందా? చనిపోయింది. ఎంతకాలం అయింది? 10 ఏళ్ళు పైనే అయింది. బాధపడాలా, పశ్చాత్తాపడాలా? ఆమె కొడుకు భాస్కర్ 3 వీధుల అవతల కుడివైపు రెండో ఇల్లు, ఇంటి ముందు జాజిమల్లి చెట్టు చెప్పింది ఆవిడ. సూర్యనారాయణరావు అక్కడి నుంచి కదిలాడు. 10 ఏళ్ళు అనుకున్నాడు మనసులోనే. అవే 10 ఏళ్లలో అన్నీ జరిగినాయి. తన సంసారంలో తుఫాను రేగింది ఆ కాలంలోనే. పిల్లలు పుట్టలేదని జయంతి బాధపడేది, వారసులు పుట్టలేదని అతను బాధపడేవాడు. ఆమె బాధకు పర్యవసానం ఆత్మహత్య అయితే అతని బాధకు పర్యవసానం నిద్రలేమి, నిట్టూర్పులు, అన్నింటినీ మించిన నిన్నటి జ్ఞాపకం మళ్ళీ మళ్ళీ కొడుకు. మళ్ళీకి పుట్టినవాడు తనవాడు కాదు, తన రక్తము కాదు. అడపాదడపా చినుకులు పడుతున్నాయి. నడకలో వేగం పెంచలేని అశక్తుడై ఉన్నాడు సూర్యనారాయణ. ఏం చేస్తాడు? వయసు భారం మొత్తం మోకాళ్ళ మీద వచ్చి పడింది. ఆయన నడుస్తూనే ఉన్నాడు మల్లె పందిరి కనిపించేంతవరకు.
ఎన్ని వ్యాపారాలు చేసి ఏం లాభం? ఎన్ని కార్పొరేట్ మీటింగుల్లో మాట్లాడి ఏం లాభం? ఆ ఇంట్లోకి అడుగు పెట్టడం అటు నుంచి తొంగి చూడటానికే భయపడ్డాడు అతను. చినుకులు పెద్దవై తడుస్తూ ఉన్నా పూలు లేని మల్లెపందిరి చూస్తూ నిలబడిపోయారు. భాస్కర్కి తన తండ్రి ఎవరో తెలిసే ఉంటుందా? మళ్ళీ చెప్పే ఉంటుందా? చచ్చిపోయాడని చెప్పి ఉంటుందా? వర్షం కన్నా మనసులో ప్రశ్నలే అతన్ని ఎక్కువగా తడిపేస్తున్నాయి. సాయంత్రం దాటిన చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఎవరది? వినిపించిందో గొంతు. ఆ వెనక ఎవరో 25 ఏళ్ల యువతి వర్షానికి తలపై చేతిని పెట్టుకుని వచ్చింది. ఎవరంటే పలకరే. కొంత కంగారు, కొంత భయం ఆమె గొంతులో. కోడలేమో అనుకున్నాడు. మరింత కంగారు, మరింత భయం అతని గుండెలో. ఏం లేదమ్మా, ఇక్కడ నా వస్తువు ఒకటి పోయింది, వెతుక్కుంటున్నాను చెప్పాడు అతను. వెతుక్కుంటున్న మాట నిజమే అయితే అది వస్తువు కాదని అతనికి తెలుసు. అయ్యో, వర్షం పడుతుంది కదండి, పోనీ లోపలికి రండి అని ఆహ్వానించింది ఆమె. పర్లేదమ్మా, దొరుకుతుందన్న నమ్మకం కూడా లేదు, నిరాశ అతని గొంతులో. పోనీ ఏం పోయిందో చెప్పండి, పిల్లాడి చెప్తే వెతికి పెడతాడు. ఆమె వెనక గుమ్మం దగ్గర నిలబడున్నాడు 6 ఏళ్ల పిల్లవాడు. అది చెప్పేదిగా తల్లి, కానీ విలువైంది అన్నాడు అతను. అరెరే, ఈయన కూడా లేరే, ముందు లోపలికి రండి, వర్షం తగ్గాక వెతుకుదురుగాని అందామె. వద్దమ్మా, నేను అనవసరంగా వెతుకుతున్నాను, పోయింది ఇక్కడ కాదేమో అంటూ వెనక్కి తిరిగాడు. ఒక మెరుపు మెరిసింది. ఆమె అలాగే కొద్దిసేపు చూస్తూ నిలబడిపోయింది. లాడ్జికి చేరేసరికి పూర్తిగా తడిసిపోయాడు సూర్యనారాయణరావు. తడి బట్టలతోనే మంచం మీద వాలాడు. కనపడ్డది కోడలే అని మనసు చెప్తోంది. కొడుకును చూడలేకపోయానన్న బాధ కన్నా మనవణ్ణి చూశానన్న ఆనందం ఉంది. సుఖంగా ఉన్న కుటుంబాన్ని కష్టపెట్టకుండా వచ్చేసినందుకు సంతోషంగా ఉంది. ఒంటరితనం మళ్ళీ మొదలైందని కలతగా ఉంది. అలాగే నిద్రపోయాడు. తెల్లవారుతూ ఉండగా ఎవరో తలుపు తట్టిన చప్పుడు. చప్పున మెలకు వచ్చింది. తలుపు తీశాడు. అదే ముఖం. గత కొంతకాలంగా పగలు రాత్రి కళ్ల ముందు కనిపిస్తున్న మల్లి ముఖం. అవును, మల్లే. కాదు కాదు, మల్లి పోలికలున్నవాడు వాడే, తన కొడుకు భాస్కర్. ఇంకా వెతికితే ఆ ముఖంలో తన పోలికలుంటాయని అనిపించింది అతనికి. అయినా వెతకలేదు. ఆ ముఖంలో మళ్ళీ కనపడటంలోనే ఆనందం ఉంది. నమస్కారం అండి అన్నాడు అతను. లోపలికి రా బాబు పిలిచాడు. అతను లోపలికి వచ్చాడు కానీ కూర్చోలేదు. సూర్యనారాయణరావు చూపు మరల్చలేదు. రాత్రి మా ఇంటివైపు వచ్చారట కదా, సీత చెప్పింది అడిగాడు అతను. తలూపాడు సూర్యనారాయణరావు. ఒక్కసారి భాస్కర్ నాన్న అంటాడేమోనని గుండె ఆత్రంగా ఎదురు చూస్తోంది. ఆ ఒక్క మాట అతనంటే తన సమస్త వ్యాపార సామ్రాజ్యాన్ని వదిలేయటానికైనా సిద్ధంగా ఉన్నాడు. కొడుకు ఒప్పుకోవాలే కానీ వాళ్ళందరినీ తన కుటుంబంగా చేసుకోవడానికి తహతహలాడుతున్నాడు. కానీ భాస్కర్ ఆ ఒక్క మాట అనలేదు. కొద్దిసేపు సూర్యనారాయణరావు మొహంలోకి చూస్తూ ఉండిపోయాడు. మీ వస్తువు ఏదో పోయిందని చెప్పారట, అది దొరికింది, మీకు ఇచ్చేద్దామని వచ్చానంటూ ఒక కాగితం పొట్లం అతని చేతిలో పెట్టి గిరుక్కును తిరిగి వెళ్ళిపోయాడు. సూర్యనారాయణరావు చేతిలో చూసుకున్నాడు. వణుకుతున్న చేతులతో కాగితం మడత విప్పి చూశాడు. బంగారు గొలుసు. ఆ రోజు ఒకరు బాధ్యత అని మరొకరు లంచమని అనుకున్న దండ ఒకసారిగా నిస్సత్తువ ఆవహించి మంచం మీద కూలబడిపోయాడు. భాస్కర్ వడివడిగా అడుగులేసుకుంటూ లాడ్జి దాటి వెళ్ళిపోయాడు. బయట మబ్బులు తొలగి సూర్యుడు బయటికి చూస్తున్నాడు.
అదండి కథ, ఒక సింపుల్ స్టోరీ. కానీ ఆ కొడుకు సరైన పని చేశాడు, అంటే తల్లి సరైన పని చేయించింది. Thank you.